కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు నిరుద్యోగులపైన వారికి స్పష్టమైన ప్రణాళిక లేకపోవడం అత్యంత బాధాకరమని నవభారత నిర్మాణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు RajeshBalaswami అన్నారు. హైదరాబాద్ లోని తన నివాసంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 100 రోజుల్లోపే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఆ హామీని పక్కన పెట్టి నిరుద్యోగులకు ఎలాంటి మేలు చేయకుండా నిరుద్యోగులను అసలు వాళ్ళ నిరుద్యోగులు కాదని రాజకీయ పార్టీ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు చేస్తున్నారని చెప్పి వారిపై నిందలు వేశారని మండిపడ్డారు.
కాలం వెల్లదీస్తూ నిరుద్యోగులను మోసం చేస్తుంది రేవంత్ రెడ్డి సర్కార్. అందరికీ నమస్కారం. నేను మీ RajeshBalaswami, నవభారత నిర్మాణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు గడుస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు నిరుద్యోగుల పక్షాన, నిరుద్యోగుల తరపు నుండి అసలు వాళ్ళకి ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి అని చెప్పకపోవడం అత్యంత బాధాకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులు హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పటి వరకు అలాంటి అడుగులు వేయకపోవడం అత్యంత బాధాకరమైన విషయమే కాకుండా, అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ సీఎం, ఈ తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో మన భట్టి విక్రమార్క గారు జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు. కానీ ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఎందుకు నోటిఫికేషన్ విడుదల కావట్లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అసలు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన క్యాలెండర్కు అర్థం లేనప్పుడు ఇంకా మేము కాంగ్రెస్ పార్టీని ఎందుకు నమ్మాలి? అందుకే అసలు 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి మీకు ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి అని మీరు స్పష్టంగా తెలియజేయాలని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ప్రస్తుతం ఖాళీగా ఉన్న 53,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు మీరు తక్షణమే విడుదల చేయాలి. మేమేం గొంతమ్మ కోరికలు కోరట్లేము. ఈ 53,000 ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి లిటిగేషన్స్ లేవు కాబట్టి 2 లక్షల ఉద్యోగాల తర్వాత ఈ 53,000 ఉద్యోగాలకు మీరు తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేసి విద్యార్థులకు ప్రిపేర్ అవడానికి తగిన సమయాన్ని ఇచ్చి ఆ పరీక్షలు నిర్వహించి ఆ ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగులకు అండగా ఉండాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మీరు నిరుద్యోగులకు అండగా ఉండాలి. లేకుంటే నిరుద్యోగుల సాక్షిగా తెలంగాణలో మరో ఉద్యమాన్ని మీరు చూడబోతున్నారని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీకి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఆ 50